అందరికీ నా నమస్కారం. నా పేరు అరుణ, గౌళ్ల అరుణ, కంచిరావుపల్లి విలేజ్, పెబ్బేరు మండల్, వనపర్తి డిస్టిక్. కంచిరావుపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ప్రతి పేద మధ్యతరగతి అణగారిన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ప్రజా సమస్యలే ప్ర పరిష్కార దిశగా ఎటువంటి అవమానాలకు అసమానతలకు తావు లేకుండా నిరుపేద పీడిత వర్గాల సంక్షేమం కోసం తాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ సరఫరా, నిరుద్యోగం, పింఛన్ల విషయాలకై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే ఉద్దేశంతో రామ్దేవ్ రెడ్డి గారి ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అధికారం అనే ఆశతో కాకుండా ఊరి ప్రజల సంక్షేమమే లక్ష్యంగా బరిలోకి దిగుతున్న నన్ను అందరూ ఆశీర్వదించగలరని నా మనవి. అందరి విషయంలో సర్పంచ్ అనేది ఒక పదవి, డబ్బున్న వాళ్ళు మాత్రమే చేయగలరు, వాళ్ళకి మాత్రమే సొంతం అనే ఆలోచనలతో ప్రస్తుతం నడుస్తున్న వ్యవస్థ. అది కాకుండా చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి, ఈ వ్యవస్థలో ఎంతో కొంత మార్పు తీసుకురావాలి. డిగ్రీలు పీజీలు చేసి ఖాళీ నాలాగా ఉండకుండా, నేను కూడా మొన్నటి వరకు అదే చేసిన, బట్ ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ కావాలి యూత్. యూత్ ఉంటే కొంచెం ఫ్రెష్ థాట్స్ ఉంటాయి, ఫ్రెష్ థింకింగ్ ఉంటుంది. అందులోనూ మనం మన విలేజ్కి చేయాలనే థాట్స్ కూడా యూత్కి చాలా ఎక్కువగా ఉంటాయి, బాగుంటుంది. ఫస్ట్ గ్రామాలే పట్టణాలకి పట్టుగొమ్మలు అని గాంధీజీ ఎప్పుడో చెప్పాడు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అది నా నాతో పాటు స్టార్ట్ అయ్యి ఆల్రెడీ స్టార్ట్ అయింది. నేను కూడా అందులో ఒక భాగం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.